2002 సంవత్సరంలో కుత్బుల్లాపూర్ ప్రాంతంలో ఒక మీటింగ్ జరుగుతుంది. అప్పుడే మేము సేవకు వచ్చిన పసికందులం, అంటే సేవలో పసికందులం, సేవలో 1 year baby. ఆ పెద్ద మీటింగ్ చూసి దేవుణ్ణి ఒక మాట అడిగాం, దేవా మా జీవితంలో కనీసం ఇలాంటి మీటింగ్ ఒక్కటైనా మేము ఏర్పాటు చేయాలయ్యా. వినండి మాట, మా జీవితంలో ఎలాంటి మీటింగ్ ఒక్కటైనా మా బ్రతుకులో ఏర్పాటు చేయాలయ్యా. మేము స్పీకర్లుగా ఉండాలని కాదు, ఎవరో ఒక పెద్ద స్పీకర్ని పిలిపించి జీవితంలో కనీసం ఒక్క మీటింగ్ అయినా ఇలాంటి మీటింగ్ పెట్టాలయ్యా అని 2002 సంవత్సరంలో కుత్బుల్లాపూర్ గ్రౌండ్లో నేను దైవ సేవకురాలు చేసిన ప్రార్థన ఇది. 2025, 23 సంవత్సరాల తర్వాత ఈరోజు పరిస్థితి ఏంటో తెలుసా? అలాంటి మీటింగ్స్ కొన్ని వందల మీటింగ్స్ ఏర్పాటు చేయడానికి దేవుడు కృప చూపించాడు. మన ఆత్మీయ తండ్రిని పిలిపించి మీటింగ్స్ పెట్టడమే కాదు, అంతకంటే పెద్ద సభల్లో ఓ దైవజనునిగా దేవుని రాయబారిగా నిలవబడి వాక్యం అందించడానికి దేవుడు కృప చూపించాడు. తమ్ముడా, ఒక్క మీటింగ్ ఏర్పాటు చేస్తే చాలేసయ్యా, మా బ్రతుక్కి పెద్ద పెద్ద కలలేమి లేవు, ఏదేదో గొప్ప కార్యాలు చేయాలి. ఎందుకంటే ఆ రోజుల్లో ఉన్న దయనీయ స్థితి, ఒక్క మీటింగ్ ఏర్పాటు చేస్తే చాలయ్యా. ఈరోజు నెలకొచ్చి మనం ఓనుగా 2 మీటింగ్స్, 3 మీటింగ్స్, 2 మీటింగ్స్, 3 మీటింగ్స్. ఆత్మదేవుడు అంటాడు, నీవు ప్రకటించే నీ దేవుడు, నా ప్రజలు ఆరాధించే నేను అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేసే దేవుడునని నా ప్రజలకు చెప్పమని ప్రభు బోధిస్తూ ఉన్నాడు. తమ్ముడు, నీవు ఆరాధించే దేవుడు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే ఈరోజే కానీ భవిష్యత్తులో కానీ అత్యధికమైన కార్యాలు నీ బ్రతుకులో ఆయన చేయునుగాక.